మనమంతా ఎక్కడి నుంచి పుట్టాము? We are all souls. ఇక్కడ ఇంతమంది, ఇన్ని ఆత్మలు ఉన్నాయి. ఈ ఆత్మల జన్మస్థానం ఎక్కడ? ఆ జన్మస్థానానికి కూడా పేరు ఒకటి ఉంది. ఆ జన్మస్థానం పేరు అనంతమైన మహాశూన్యం, infinite emptiness. Infinite emptiness is the birth place for all of us. మనం అక్కడి నుంచి పుట్టాం మనం, అది మన జన్మస్థలం. మన శరీరం అయితే ఇంకో శరీరం నుంచి ఈ శరీరం పుడుతుంది, కానీ మనం శరీరం కాదు, మనం ఆత్మ. ఆత్మ శరీరం నుంచి పుట్టదు. ఆత్మ తలుచుకుంటే శరీరం పుడుతుంది, కానీ ఆత్మ శరీరం నుంచి పుట్టదు. ఆత్మ ఎక్కడి నుంచి పుట్టింది? Which is the birth place for every soul. Infinite emptiness, that is the name. Infinite అంటే అనంతం, అంతం లేనిది. ఎంప్టీనెస్ అంటే మహాశూన్యం, మహాపరిశూన్యం, శూన్యము, మహాశూన్యము, మహాపరిశూన్యము. That is the birth place for all of us. మనందరికీ ఒకటే birth place. That is the mother for all of us. మీకు నాకు అందరికీ we all have got one birth place, which is nothing but infinite emptiness, అనంతమైన మహాశూన్యం. మనం అక్కడి నుంచి వచ్చాం. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము, అక్కడి నుంచి ఇంట్లో పుట్టాము, ఇక్కడ పుట్టి ఇక్కడ వచ్చాము. అక్కడ ఏం తగ్గలేదు, అది అలానే ఉంది. మరి వచ్చింది ఏంటి? మరి పులి నుంచి పిల్లి వస్తుంది, పిల్లి నుంచి పిల్లి వస్తుంది, శూన్యం నుంచి ఏమొస్తుంది? యాక్చువల్లీ శూన్యమే వస్తుంది. మనమంతా మహాపరిశూన్యమే. We are all pure emptiness. When you realize that you are all pure emptiness, that is your enlightenment. నాకేదో రెండు కొమ్మలు ఉన్నాయి, ఒక తోక ఉంది, ఆడిస్తాను అనుకుంటే you are not enlightened, you are living in అంధకారం, డార్క్నెస్. మన జీవిత లక్ష్యం ఏంటి? తమసోమా జ్యోతిర్గమయ, డార్క్నెస్ నుంచి లైట్ వైపు. మృత్యోర్మ అమృతం గమయ, శరీరం చచ్చిపోతుంది, ఆత్మ చావదు. తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సత్యగమయ, అసత్యం నుంచి సత్యం రావాలి. గమయ అంటే తీసుకెళ్ళాడు. ఎవడు మిమ్మల్ని తీసుకెళ్ళాడు? మనల్ని మనమే తీసుకెళ్ళాలి. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి. ఎవరికి వాడే అసత్యం నుంచి సత్యంలోకి రావాలి. ఎవరికి వాడే అంధకారం నుంచి జ్యోతి వైపు రావాలి. ఎవడి వాడే మృత్యువు నుంచి అమృతం వైపు రావాలి. అమృతం చావు లేనిది అంటే మన జన్మస్థానం మనం తెలుసుకోవాలి.
మన జన్మస్థానం ఏమిటి? అనంతమైన మహాశూన్యం. ఆ అనంతమైన తల్లి కాదు, మన తల్లి కాదు మనం తెలుసుకోవాలంటే మనం కూడా శూన్యం కావాలి. We have to empty our minds. Unless you empty your mind, you cannot find out your birth place, birth process. భౌతికమైన తల్లి వేరు, భౌతికమైన తండ్రి వేరు. మనకి ఆధ్యాత్మిక తల్లి, ఆధ్యాత్మిక తండ్రి, అదే అనంతమైన మహాశూన్యం, ఇన్ఫినిట్ ఎంప్టీనెస్. అది నీ పుట్టుక. అక్కడ నీ సత్యం ఉంది, అక్కడ నీ అమృతత్వం ఉంది, అక్కడ నీ జ్యోతి ఉంది, ప్రకాశం ఉంది. అది పూర్ణమైనప్పుడు నువ్వు పూర్ణమే. ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ మనకి ఏమీ లేవు. We are all pure emptiness. We are equally infinite emptiness here. From one infinite emptiness, so many infinite emptinesses have been born. నేను ఇంత, నేను అంత అని ఎవడన్నా ఎప్పుడైనా అనుకుంటే he has lost touch with his own source. He has lost touch with his own mother. బిడ్డ ఎప్పుడు తల్లి ఒడిలోనే ఉంటుంది. అంటే ఈ సోల్, ఈ ఆత్మ, ఈ ఎంప్టీనెస్ ఆ ఎంప్టీనెస్లోనే ఉంటుంది ఎప్పుడు. ఇది ఎప్పుడు మర్చిపోకూడదు. సత్యాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. సత్యాన్ని మర్చిపోతే మాయలో పడ్డట్టే లెక్క. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎవరు ఎక్కువ ధ్యానంలో ఉంటారో అంత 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 ఎక్కువ జాగ్రత్తలో ఉంటారు అందరూ. మనల్ని మనమే సత్యంలోకి నడిపించుకోవాలి. మనల్ని మనమే శూన్యం వైపు నడిపించుకోవాలి. మనల్ని మనమే ప్రకాశం వైపు నడిపించుకోవాలి. మనల్ని మనమే అమృతం వైపు నడిపించుకోవాలి. ఆ విధమైన సత్య శిక్షణలోనే, ధ్యాన శిక్షణలోనే, శూన్య శిక్షణలోనే లైఫ్ ఉంది. కానీ అది లేని లైఫ్ డెత్తే. లైఫ్ అంటే జీవం. జీవం ఎక్కడి నుంచి వస్తుందంటే సత్యంలోంచి వస్తుంది, శూన్యంలోంచి వస్తుంది జీవం. మన జీవితంలో పుష్కలంగా జీవం ఉండాలంటే, మన జీవితంలో జీవం సమృద్ధిగా ఉండాలంటే మనలో శూన్యం సమృద్ధిగా ఉండాలి, మనలో సత్యం సమృద్ధిగా ఉండాలి. అప్పుడు మనలో ప్రకాశం సమృద్ధిగా ఉంటుంది. ప్రతిరోజు రాత్రిపూట నిద్రపోతున్నాం, శూన్యంలో వెళ్ళిపోతున్నాం. అది సుషుప్త అవస్థలో పొందే సత్యం. జాగ్రత్త అవస్థలో అదే స్థితిని పొందితే దాని పేరే ధ్యానం. అందులోంచి సత్యం వస్తుంది. కుంభకర్ణుల్లా నిద్రపోతే సత్యం దొరకదు. హనుమంతుడిలా ధ్యానం చేస్తే సత్యం దొరుకుతుంది.